వచ్చారా మన వాళ్ళు? పంతొమ్మిది. ఓకే, రండి రండి రండి. కనీసం ఒక యాభై మంది వస్తే కానీ ఆమె వచ్చే శారీస్ తీది బయటికి. ఓకే, అంటే అని సస్పెన్స్లో పెట్టుకో ఉంటుంది.
ఫ్యాన్ ఒకరోజు స్పీడ్ పెంచితే బాగుండేమో. నేను ఆ వాకిలన్నది ఎందుకు ఆ వాకిలు వేసావు? ఇప్పటికే ఉడకపోసేస్తుంటే.
సౌండ్ వస్తున్నాయి.
చెరిషు చిన్న టీవీ ఆఫ్ చేసినావా? టీవీ ఆఫ్ చేయమని చెప్పు.
ఎన్నిసార్లు చెప్పాలా చెప్పు. టైం ఎంత అనుకుంటున్నావు నువ్వు?
కొంచెం స్పీడ్ పెంచవా ఫ్యాన్, మరీ ఉబ్బగా ఉంది. మూడులో ఉందా రెండులో?
నాలుగు ఉంది.
ఎందుకు మరి రెండులో చాలు?
అమ్మాయి ఎంత అంతే ఒకటే.
లేదు రెండు టైప్ అయిపోయింది.
అటంటే అసలు పోద్ది, అటంటే భూమాత వస్తుంది. అదో
సరే ఏంది నాకు
సౌండ్ పడుతుంది పడుతుంది దీంట్లో. అవును, టైం ఎంత? పది దాటింది. దాన్ని ఏదో పెద్ద కేసు అయినట్టు అడుగుతున్నావే.
అవి ఎందుకు ఎందుకో
ఏం కాలేదు. ఇదే వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి ఆవులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడే ఈ టైంలో అరుస్తున్నారు పిల్లలు.
ఏ వాళ్ళు మనుషులు కదా ఈ టైంలో అరిసేవాళ్ళు? వాళ్ళు మనుషులు కానట్టే చెప్తావు.
అడవిలో ఉండాలి యూట్యూబ్ వాళ్ళు. మరీ లైవ్ చేసే వాళ్ళు అయితే అడవిలో ఉండాలి.
వాళ్ళు మనుషులు కానట్టు
అయిపోయిందా? రెడీయా?
ఏంటికి?
ఎంత మాత్రం వాళ్ళు మెసేజ్లు పెట్టి అడగలేని వాళ్ళు ఉన్న అడగలేకపోతున్నారని చెప్పి ప్రశాంతంగా కామ్గా నీ పాటికి నువ్వు కూర్చొని ఆర్డర్లు చూసుకుంటూ ఉంటే ఎట్టవుతుంది? ఈ పాటికైతే మెసేజ్లు ఆన్లో ఉంటే ఇంతమంది వచ్చి హాయ్ అక్క హాయ్ అక్క తిన్నావా తిన్నారా, ముప్పై మంది, ఎలా ఉన్నారు, ఏ ఏ ఏ కూర చేసావు,
ఎంతమంది వచ్చారు? ఎలా ఉన్నారమ్మా అందరు? భోంచేసారా? భోంచేసారా అందరూ? నేనైతే ఏం కూర ఏం కూర <laughs>
అది సుత్తి ఒకటి రే.
నేను కొబ్బరి రైస్ చేసిన. అసలు ఈ టైమే సరిపోవట్లా, కూరలు గీరలు అన్ని సంగతి మర్చిపోయినా నేనైతే. ఇది <laughs> కూరలు గీరలు మర్చిపోయినా, సరిపోవట్లేదు టైం. అంటే బిజినెస్ అంతా చేసి ఏదో ఎలగబెట్టినానని కాదు, రిప్లైలు ఇచ్చుకుంటూ ఒక్క పూట కాసేపు ఏమైనా రిప్లైలు ఇచ్చుకోకపోతే ఏం మేము మనుషులం కదా, మేము ఎన్నిసార్లు అంటున్నారు.
అందరికీ ఆన్లైన్ వ్యాపారం అంటే కెమెరా ముందు కూర్చొని చీరలు చూపించి అమ్మేస్తుంది అనుకుంటారు. దాని వెనకాల ఎంత తతంగం, ఆ శారీలన్నీ గ్రేడింగ్ చేసుకొని వాళ్ళ అమౌంట్ చెక్ చేసుకొని అడ్రస్లు చెక్ చేసుకొని, కొంతమంది పిన్ కోడ్ బెటరు, కొంతమంది ఫోన్ నెంబర్లు బెటరు, కొంతమంది స్ట్రీట్ ప కింద రాస్తారు, జిల్లా పైన రాస్తారు.
ఆహా, దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఒకరైతే బుక్ చేసిన గంట నుంచి ఎప్పుడొచ్చింది ఎప్పుడొచ్చింది ట్రాకింగ్ కోడ్ ఎక్కడ ఉంది అది ఎలా ఉంది, బుక్ చేసుకున్న గంట నుంచి అడుగుతుంటారు.
వెళ్ళిపోతే తీసుకొని గంటకు
ఆ డబ్బులు ఇస్తే నేను అమెరికా వెళ్ళిపోతానో ఏం పోడు, మళ్ళీ ఈ దేశంలో ఉన్నాను కదా కేసు పెడదామన్నా కానీ. దీన్ని అవుట్లయింగ్ చూడండి ఎలా ఉంది కట్టుకుంటే, సూపర్ ఉంది. స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది అయ్యా. షార్ట్ వీడియో ఉంటే చూసి రాపోండి. First of all.
ఉంది షార్ట్ వీడియో ఆడే.